రుణమాఫీపై ఎక్కడా క్లారిటీ లేదని అధికారులు అందరి లిస్టు బయట పెట్టాలని మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. అర్హతను ఏ విధంగా నిర్ణయించారో చెప్పాలని కోరారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నల్గొండ జిల్లా కేంద్రంలోని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బండా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ రుణమాఫీపై ఎక్కడా క్లారిటీ లేదన్నారు. అధికారులు అందరి లిస్టు బయట పెట్టాలన్నారు. చాలా మందికి ఎగ్గొట్టారని, అర్హత ఏ విధంగా నిర్ణయించారో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. సంబరాలు చేస్తున్నారు కానీ రైతులు అయోమయ పరిస్థితిలో ఉన్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించాలన్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రుణమాఫీ చేశారని, ఆ రోజు కేసీఆర్ ఉమ్మడి జిల్లాలో వెయ్యి నలభై నాలుగు కోట్లు మాఫీ చేశారని, మరి మీరెందుకు తక్కువ చేశారని ప్రశ్నించారు. లబ్ధిదారులను కుదించే కుట్ర చేశారని, రైతులను మభ్యపెడుతున్నారని ఆరోపించారు. రాహుల్ గాంధీతో సభ పెడతామని అంటున్నారని, దానికంటే ముందు అందరికీ రుణమాఫీ చేయాలన్నారు. అందరికీ రైతు బంధు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత సభ పెట్టాలని అన్నారు. అడుగడుగునా ఆంక్షలు పెడుతున్నారని, హరీష్ రావును రాజీనామా చేయమని అడిగే హక్కు కాంగ్రెస్ నాయకులకు లేదన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు అందరికీ వంద శాతం రుణమాఫీ చేయాలని సవాల్ విసిరారు. రాజీనామాలు మాకు కొత్త కాదని, ఎన్నో హామీలు ఇచ్చి పచ్చి మోసం చేశారని విమర్శించారు. దుర్మార్గపు పాలన మీదని నిరుద్యోగులను వాడుకొని వదిలేశారని మండిపడ్డారు. వాళ్ళ ఉసురు తగులుతుందని, వాళ్ళ శాపనార్థాలు తగులుతాయని మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి అన్నారు.
చాలా వరకు ఎవరైతే కోఆపరేటివ్ బ్యాంకులలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ వివిధ బ్యాంకులలో ఉన్నటువంటి వాళ్ళకు ఇవాళ రాలేదని గబ్బులు పెడుతున్నారు ప్రజలు, ఇవాళ రైతాంగం మొత్తం కూడా. మేము అడుగుతున్నది ఇవాళ ఎవరైతే ఈ జిల్లా మంత్రివర్యులు ఉన్నారో ఆయన కూడా నిన్న రైతాంగం మొత్తం చేసేసినాం, రెండు లక్షలు చేసినట్టే మాట్లాడుతున్నారు. మరి గతంలో నల్లగొండ జిల్లా ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎంతైతే ప్రభుత్వం ఇవాళ చేసినటువంటి తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది ఒక లక్ష డెబ్బై ఆరు వేల మందికి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఈరోజు కొత్తగా. మరి పాతల వెయ్యి నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం లక్ష ఒక లక్ష అరవై ఐదు వేల మంది రైతులకు సంబంధించి రుణమాఫీ చేసింది. ఏదో ఒక్క నల్లగొండ జిల్లాకు సంబంధించి, అంటే ఈ ఆరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఒక నల్లగొండ జిల్లాకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు లక్ష రూపాయల రుణమాఫీ కింద వెయ్యి నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు దాదాపు ఒక లక్ష అరవై ఐదు వేల మంది లబ్ధిదారులకు చేసింది. మరి మీరేం చేసిరు? ఇవాళ మూడు జిల్లాలకు ఉమ్మడి జిల్లాలు మొత్తం కలిపి వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు వెయ్యి కాదు, వెయ్యి మనం చేసినాం. తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు ఒక లక్ష డెబ్బై ఆరు వేల మంది లబ్ధిదారులను చూపించారు. మరి నిజంగా మరి ఇంతమంది ఎక్కడ పోయినరు మిగతా వాళ్ళు? అది మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు చేయాలనుకుంటే రైతు రైతులకు న్యాయం చేస్తురా, లేకపోతే అన్యాయం చేయాలని, లేకపోతే కుటుంబ పరంగా ఒక వివిధ అంశాలను పెట్టుకొని అసలు ప్రజలకు తెలియకుండా రైతాంగానికి మోసం చేసే విధంగా ఇవాళ చేస్తున్నారు. మేము గతంలో ఏ పథకానికి కూడా ఆంక్షలు ఆంక్షలు లేవు.
ఏది లేదు.
ఇప్పుడు వీళ్ళు ఆంక్షలు పెట్టి దాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
అది దానికి ఏమిస్తున్నారు సార్? గ్యాస్ అంటే గ్యాస్ లేదు, అది లేదు, ఏది లేదు, కరెంటు లేదు.
గ్యాస్ లేదు, కరెంట్ లేదు, ఏది లేదు.
ఒంటరి మహిళలు అంటే వీళ్ళు ఏదన్నా అది అనుకునే బస్సు తప్ప అది కూడా లేనట్టుంది, అది కూడా తీసినట్టుంది, ఏది లేదు. అది అనుకోవటం తప్ప చెప్పులు తీసుకుని ఏది లేదు వాళ్ళు పెట్టింది. జనం అంతా తండే తండే.
స్నాక్స్ తెప్పే వెంకటేష్. రైతు బంధు ఇచ్చినాం, దాదాపు తొమ్మిదిన్నర వేల కోట్ల రూపాయలు ఒకసారి ఇచ్చింది. ఏది ఐదు వేల రూపాయలు లెక్క మేడం. అంటే దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము రైతు బంధు కింద ఇచ్చినాం. ఇవాళ మీరు రైతు బంధు మీరు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పారు సంవత్సరానికి. అంటే ఏడు రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి పెంచినా అన్నారు. ఇంతవరకు దాని గురించి లేదు. ఇవాళ మీరు ఇచ్చిన ఆరు వేల కోట్లు కూడా రైతు భరోసా కింద ఇవ్వాల్సిన పైసలు ఎగ్గొట్టి ఇవాళ రుణమాఫీ చేసింది.